హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు అయితే రేపు ఫ్రైడే అని చెప్పి నేను ఒక చిన్న షాపింగ్ కోసం అని అయితే బయటికి వెళ్ళాను. నేను బయటికి వెళ్ళేటప్పుడు వెదర్ మామూలుగానే ఉంది, లైట్ ఎండతో. కాకపోతే తీరా షాపింగ్ చేసుకొని వచ్చిన తర్వాత ఏమైందో మీరే చూసేసేయండి ఈ వీడియోలో. నేనైతే నార్మల్గా రేపు ఫ్రైడే అని చెప్పి ఒక షాపింగ్ పని మీద అయితే బయటకు వచ్చాను. వచ్చి చిన్నగా షాపింగ్ చేసుకొని మంచిగా చేసుకొని బయటకు వచ్చేసరికి ఇదిగోండి ఇంత పెద్ద వర్షం పడుతుందన్నమాట. ఈ వర్షంలో ఏం వెళ్తాంలే అని చెప్పి కొంచెం సేపు వెయిట్ చేశాను. వెయిట్ చేసినా కూడా వర్షం ఏం ఆగలేదండి. సో మనము ఎంతసేపు అని వెయిట్ చేస్తామని చెప్పి మళ్ళీ షాపింగ్ మాల్లోకి వెళ్ళి నేనైతే మళ్ళీ షాపింగ్ చేసుకున్నాను అనమాట. షాపింగ్ అయితే బాగానే చేసుకున్నాను. మళ్ళీ బయటకు వచ్చేసరికి వర్షం అయితే పడింది. కొంచెం సేపు అయితే వెయిట్ చేశాను. ఇంకా ఎంతసేపటికి వెయిట్ చేసినా ఆగదులే అని చెప్పేసి ఇంకా ఇంటికి బయలుదేరాను అనమాట. వర్షంలోనే ఎంతసేపు అక్కడ వెయిట్ చేస్తామని చెప్పేసి. ఈ వర్షం పడుతుంటే క్లైమేట్ ఎంత బాగుందంటే సీనరీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకు ఆ సీనరీ నచ్చి నేను ఫస్ట్ ఈ వీడియో క్లిప్ తీసాను అనమాట. మీకు కూడా ఇలా వర్షాలు పడడం అంటే చాలా ఇష్టమా? ఈ వెదర్ అంటే ఖచ్చితంగా మీకు ఇష్టం అంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎండింగ్ దాకా చూసి మీ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాకు అందించండి. సో ఇది ఎలా ఉందంటే మనకి ఈ ఏరియాలో ఎడారిలో వెళ్తున్నప్పుడు వాటర్ దొరికినట్టుందన్నమాట. అంటే ఇన్ని రోజులు అంత ఎండ కాసి ఇప్పుడు వర్షం పడితే క్లైమేట్ సడన్గా కూల్గా అనిపిస్తే ఎంత బాగుందో. సో ఇదైతే నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా వర్షం పడతానే ఉంది. మనమైతే ఎప్పుడైనా వర్షంలో తడిచే ఛాన్స్ వస్తే ఆగుతామా? సో నేను కూడా వర్షంలో తడుచుకుంటూనే వచ్చాను. తీరా ఇంటికి వచ్చిన తర్వాత వర్షంలో తడిస్తే ఏముంది, మన మదర్స్ అయితే తిడతారు కదా. సో మా మమ్మీ కూడా అలానే అన్నారనమాట. ఎందుకంటే మనకి వర్షంలో తడిస్తే మామూలుగా ఉండదు, జలుబులు అలాంటివి వస్తాయి కాబట్టి. ఇదైతే ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఈ వర్షం ఆగకుండా క్లైమేట్ చూసారా ఎంత బాగుందో. ఆ చెట్ల మధ్య నుంచి ఆ వర్షం చూస్తుంటే చాలా బాగుంది. సో నేనేం తెచ్చేసానో చూసేయండి. నేనైతే అమ్మ కోసం అయితే ఒక స్టిక్కర్ ప్యాకెట్ తీసుకున్నాను. నెక్స్ట్ చెల్లి కోసం అయితే స్క్రంచీస్ రేపు డ్రెస్కి మ్యాచ్ అవుతాయని చెప్పి ఎల్లో కలర్ అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి, అందుకే నచ్చి తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇవి క్యూట్ క్లిప్స్ అనమాట, తన హెయిర్కి సెట్ అవుతుందని చెప్పి. ఇవన్నీ నాకు, చెల్లికి అండ్ మమ్మీకి తీసుకున్నవి. అండ్ ఇదైతే నా కోసమే. మళ్ళీ మనం ఎక్కువ షాపింగ్ చేసుకున్నాం అనుకోకండి, మమ్మీకి అండ్ చెల్లికి కూడా తీసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ గ్రోత్కి ఎంకరేజ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.